ఈరోజు దేవుని వాగ్దానము ధనవంతుడు మరియు లాజరు. ధనవంతుడు తన ఇష్టానుసారముగా జీవిస్తూ దేవుని ఆజ్ఞలకు లోబడకుండా తనకున్న డబ్బును బట్టి నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని చెప్పి ఊదారంగు వస్త్రములు ధరించినవాడు, సన్నని నారబట్టలు ధరించుకున్నవాడు బహుధనవంతుడు. అతడు విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. అయితే లాజరు చాలా పేదవాడు, దరిద్రుడు. అతడు అతని ద్వారం దగ్గర నిలిచి ఉండి అతని మరి బల్ల మీద పడుచున్న ఇరిగి పడుచున్న రొట్టె ముక్కలు తినుచు జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. లాజరు మరి కురుపులతో మొత్తబడి ఉన్నాడు. ఆయన శరీరము సరైన వస్త్రాలు లేవు. అయినను లాజరు యథార్థవంతుడు, నీతిమంతుడు. అతడు ఎంత పేదవాడైనను నీతిమంతుడు గనుక దేవుడు తన దూతల ద్వారా పరలోకమునకు మరి లాజర్ను చేర్చాడు. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అయితే ధనవంతుడు తన విలాసాల ద్వారా తన జీవితాన్ని పాడు చేసుకుని ఈ లోకంలో చాలా డబ్బు ఉంది, కానీ పరలోకములో మాత్రం స్థానం లేదు, అగ్నిలో వేయబడ్డాడు. చూడండి, దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా యథార్థంగా జీవిస్తూ నువ్వు పేదవాడివైనా పర్వాలేదు, నీకు సరైన వస్త్రం లేదా ఏం బాధపడకు, నువ్వు ఇతరులాగా లేవా భయపడకు, ఎందుకంటే నీకు నిశ్చయముగా పరలోకమున్నది. ఎందుకంటే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి నీతిగా జీవిస్తున్నావు కాబట్టి నీకు నిత్య జీవమున్నది. కాబట్టి నువ్వు అస్సలే భయపడవద్దు. నీకు డబ్బు లేదని, ధనము లేదని చింతించవద్దు. నీ స్థితి నేడేదైనా నీవు నిత్య జీవాన్ని పొందుకుంటావు. ఒకవేళ నీవు ధనవంతుడిగా ఉన్నావా, ధనాన్ని ఆసరాగా చేసుకుని నేను ధనవంతుడిని, ఈ లోకంలో ఏదైనా చేయగలను, ఎవరి దగ్గరికైనా వెళ్ళగలను, ఏదైనా నేను చేయగలను, ఎంత లంచమైనా నేను తీసుకోగలను, మరి ఈ లోకంలో విలాసవంతమైన జీవితాన్ని నేను జీవిస్తాను, నా మనసులో పడుతున్న ప్రతి కోరికను నేను తీర్చుకుంటానని చెప్పి విర్రవీగుతూ దేవుణ్ణి విడిచిపెట్టేసి నీ ధనాన్ని బట్టి ఎంతో గర్వంతో జీవిస్తే చివరికి నీ ధనము నిన్ను పరలోకము తీసుకువెళ్ళదు. ఈ భూమి మీదే నీవు మరి సుఖపడతావేమో కానీ నిత్య జీవంలోనికి నీవు రావు. నిత్య జీవంలో కాకుండా నిత్య అగ్నిలో వేయబడతావు. నీవు ధనవంతుడు అయితే నీవు ధనం ఎలా అయినా సంపాదించాలి. ఈ లోకంలో ధనమే ముఖ్యము కాబట్టి ఏదో విధంగా ధనం సంపాదించేయాలి. ఎవరినైనా దోచుకున్నా పర్లేదు, ఎవరినైనా గాయపరిచినా పర్లేదు అని నువ్వు ఎంత డబ్బు సంపాదించుకున్నా అదంతా పాపమే.
చివరికి నీ ప్రాణమును కోల్పోయినప్పుడు నీవు నిత్య అగ్నిలో వేయబడతావు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నీవు పేదవాడివైనా సరే నీవు నిజాయితీని మార్చుకోవద్దు. నీకు తినడానికి అన్నం లేదా, నువ్వు నీతిగానే జీవించు, నీవు పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటావు. కాబట్టి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ధనము వల్ల నీ కళ్ళు మూసుకుని పోయి ఉంటే ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఈ ధనము ఎప్పటికీ శాశ్వతం కాదు. నిత్య జీవమే నీకు శాశ్వతం. దాని యందు నీవు మనసు నిలుపుకోవద్దు. దేవుని యందే నీ హృదయాన్ని నిలుపుకో. మీరు పేదవారై ఉండి దేవుని యందు విశ్వసిస్తున్నారా? భయపడకండి. మీ ఆశలన్నీ దేవుడు తీరుస్తాడు మరియు నిత్య జీవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇదే ఈ వాక్యము యొక్క సారాంశము. ధనము కంటే నీతి గొప్పది. ధనము కంటే మరి నీతి, యథార్థత గొప్పది. అది నీకు పరలోకమును ఇస్తుంది. పరలోక రాజ్యమును నీవు స్వతంత్రించుకుంటావు. ఆమేన్.